ఉపయోగించడమే ఎక్కువ కనబడుతుంది. ఇందులో స్వామి ఏకదంతుడు అనేటువంటిది కూడా చాలా గొప్ప విశేషం. అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే అని చెప్పారు. అనేకదం అంటే అనేకముల్నిచ్చేటటువంటి గణపతి ఆయన. కానీ ఆయన మాత్రం ఏకదంతుడే. ఏకదంతుడు అంటే ఒకే దంతమున్నవాడు అని అర్థం చెప్పుకుంటాం. కానీ విశేషం ఏమిటంటే ఏకశబ్ద ప్రధానశ్చ దంతశ్చ బలవాచక బలం ప్రధానం సర్వస్మాదేకదంతం నమామ్యహం అన్నారు. ఏక అంటే ప్రధానము అని అర్థం, దంతము అంటే బలము అని అర్థం. ఏకదంతుడు అంటే ప్రధానమైన బలము ఎవడో అతడు ఏకదంతుడు అని అర్థం చెప్పారు. అంతేకాక ఏకం అద్వితీయం బ్రహ్మ అనేటువంటి దాన్నే తెలియజేస్తుంది. పైగా గణపతి యొక్క స్వరూపం మనం చూస్తే పైన ఏనుగు ముఖం, క్రింద నరాకారం కనబడుతుంది. ఇలాగా కింద నరస్వరూపం, పైన మృగస్వరూపం ఉన్నటువంటి దేవతలు కొందరున్నారు మనకి. హనుమంతుడు, నారసింహస్వామి, గరుత్మంతుడు, హయగ్రీవుడు, వీరందరూ కూడా ఈ విధంగానే ప్రకాశిస్తూ ఉంటారు. ముఖమేమో మృగం, దేహమేమో నర. ఏమిటి విశేషము అంటే ఈ సృష్టి యొక్క ద్వంద్వ విశేషాలను తెలియజేస్తుంది. ఈ సృష్టిలో ఉన్నటువంటి పరస్పర విరుద్ధ భావముల్ని సమన్వయించేటటువంటి లక్షణం ఒకటి ఉంది. సృష్టిలో నీరుంటుంది, నిప్పుంటుంది, ఎండుంటుంది, నీడుంటుంది, నరుడు ఉంటున్నాడు, మృగము ఉంటుంది. ఇలా బహువిధములుగా ఉన్నటువంటి ఈ సృష్టిని అంతటినీ కూడా పరబ్రహ్మతత్వం ఒకచోట సమన్వయిస్తుంది. అలా సమన్వయించబడ్డ విశ్వవ్యాపక పరతత్వమే ఈ నర మృగాకృతుల్లో మనకు కనబడుతూ ఉంటుంది. అలాగే గణపతి కూడా విశ్వరూపమైనటువంటి ఈ ప్రపంచ లక్షణాన్ని తెలియజేస్తూ గజాననంతో ప్రకాశిస్తూ ఉన్నాడనమాట. ఇందులో గజ అనే శబ్దం కూడా చాలా విశిష్టం. మునులందరూ దేనిని చేరుతున్నారో దాన్ని గా అని అన్నారట. అంటే యోగులందరూ ఎత్ర గచ్చంతి, ఎక్కడికి గచ్చంతి చేరుకుంటున్నారో అది గా అని చెప్తుంది. అలాగే నామరూపాత్మకమైన ఈ ప్రపంచం ఎక్కడి నుంచి జ, జ అంటే పుట్టడం అని అర్థం, ఎక్కడి నుంచి పుడుతోందో అది జ అని చెప్పారు. యతో జాయతే అన్నారు. ఎక్కడి నుంచి విశ్వమంతా ఆవిర్భవిస్తుందో అది జ అని. ఋషులందరూ ఎక్కడికి చేరుకుంటున్నారో అది గా, ఎక్కడి నుంచి విశ్వం ఆవిర్భవిస్తుందో అది జ. నిజానికి రెండూ ఒక్కటే. ఈ ప్రపంచానికంతటికీ మూలమైన పరతత్వాన్నే ఋషులు చేరుకుంటున్నారు. ఆ పరతత్వం నుంచి ఈ ప్రపంచం పుట్టింది కనుక గా జ కూడా ఒక్కటే. ఈ గజతత్వాన్నే ప్రకటించేవాడు కనుక గజాననుడు అని అన్నారు స్వామిని. గజ అనడంలో కూడా ఇది అంతరార్థం. ఇంకా ఆ శరీరంలోని నరాకారం అంతా కూడా విశ్వానికి సంకేతంట.
ఆ పైన ఉన్నటువంటి గజవక్త్రం ఉందే అది పరబ్రహ్మకి సంకేతం అని మనకి వల్లభేష ఉపనిషత్తు అని ఉపనిషత్తు తెలియజేస్తుంది. నరాకారో మాయా గజాకార పురుష అని చెప్పారు. కంఠాదో జగన్మయం కంఠోర్ధ్వంతు చిన్మయం అన్నారు. కంఠాదహ అంటే కంఠము కంటే క్రింద ఉన్న భాగమంతా జగత్తుని తెలియజేస్తుంది, కంఠానికి పైన ఉన్న భాగం పరబ్రహ్మమును తెలియజేస్తుంది అని చెప్పారు. ఆ గజవదనం పరబ్రహ్మ లక్షణాన్ని తెలియజేస్తుంది, అది ఓంకార చిహ్నంగా ప్రకాశిస్తుంది కదా, కనుక పరబ్రహ్మను తెలియజేస్తుందన్నారు. ఇక్కడ చూడండి ఎంత విశేషం. మన శరీరానికి అసలైన శక్తిని ప్రదానం చేసేది శిరస్సే. శిరస్సు నుంచే శరీరం అంతా నడుపబడుతుంది. శరీరాన్ని శాసించేటువంటి జ్ఞానేంద్రియాలు గాని మెదడు గాని శిరస్సులో ఉంటాయి. అదేవిధంగా ఈ ప్రపంచాన్నంతటినీ శాసించేటటువంటి వాడు ఆ పరబ్రహ్మ. కనుక పరబ్రహ్మ శిరస్థానంలో చెప్పబడుతూ దేహం ఇక్కడ ప్రపంచ స్థానంలో చెప్పబడుతోంది అనమాట. విశేషం ఏమిటి అంటే ఇంత ప్రపంచాన్ని ఆ పరబ్రహ్మే నడుపుతున్నాడు, ప్రపంచమంతా తన చైతన్యాన్ని నింపి ఉంచాడు అని. ఇప్పుడు శిరస్సుకి శరీరానికి నిజానికి రెండు భాగాలు కావదు, కలిపి శరీరం అయింది కదా. అదేవిధంగా పరబ్రహ్మ కూడా జగత్తుకు అతీతంగా ఉంటూనే జగత్తు నిండా నిండిపోయి ఉన్నాడు. అందుకే జగత్తంతా కూడా నరాకారంలో చూపిస్తూ దాన్ని శాసించే బ్రహ్మ లక్షణం గజముఖంతో చూపిస్తున్నట్ట. ఇది ఆయన స్వరూపంలో ఉన్నటువంటి అంతరార్థం. ఇలా ఉన్నటువంటి గణపతి బాలగణపతి మొదలుకుని మహాగణపతి వరకు అనేక రూపాలున్నాయి. అణోరణీయాం మహతో మహీయాం, అణువు కంటే అణువు ఆయనే, మహత్తు కంటే మహత్తు ఆయనే. కనుకనే ఏ రూపంలో ఆయన వచ్చినప్పటికీ పరబ్రహ్మ లక్షణాన్ని చూపిస్తున్నాడు. ఇందులో లక్ష్మీ గణపతి అని ఒక ఉపాసన ఉన్నది. ఏమిటయ్యా లక్ష్మీ గణపతి అంటున్నారు? ఈ లక్ష్మి అంటే మనకి మరి విష్ణుపత్ని అయిన లక్ష్మి ఉన్నది కదా, మరి గణపతి లక్ష్మి అని ఏమిటి విచిత్రంగా ఉంది అని అనేవాళ్ళు ఉన్నారు. అలా భ్రమించడం కూడా ఒక అజ్ఞానం. నిజానికి లక్ష్మి అంటే అర్థం ఏమిటంటే లక్షణ శక్తి అని అర్థం, ఐశ్వర్య శక్తి అని అర్థం అన్నమాట. ప్రతివాడికి ఒక లక్ష్మి ఉంటుంది. యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని అన్నారు. ఎవడి శక్తి వాడికి లక్ష్మి. ఒక కవి ఉన్నాడు అనుకోండి, వాడిలో కవిత్వ శక్తి వాడికి లక్ష్మి. ఒక వ్యాపారికి వాడిలో ఉన్న వ్యాపార శక్తి వాడి లక్ష్మి. వాడు దేని ద్వారా గుర్తింపబడుతున్నాడో, దేని ద్వారా పోషింపబడుతున్నాడో అది వాడికి లక్ష్మి. వాడి శక్తే వాడి లక్ష్మి. అలాగే పరబ్రహ్మ యొక్క శక్తికి పేరు లక్ష్మి. అలాగే గణపతి యొక్క శక్తి, గణపతి యొక్క లక్షణము లక్ష్మీ రూపంగా ఆరాధింపబడుతున్నది అని అర్థం అన్నమాట. గణపతి సర్వదేవతామయుడైనప్పుడు సర్వదేవతా శక్తి లక్ష్మిగా ప్రకటించబడుతోంది.
గణపతి సర్వదేవతామయుడు. నారాయణునికి, శివునికి, గణపతికి వీళ్ళెవరికి భేదం లేదు, అంతా కలిపి ఒకటే తత్వం అక్కడ. అందుకే శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని అన్నాం మనం. సర్వవిఘ్నములను తొలగింపజేసేటువంటి గణపతినే అక్కడ ధ్యానించాం. అందులో ప్రసన్నవదనం అన్నాం. ప్రసన్నవదనం అంటే ప్రసన్నంగా ఉన్న వదనం అనే కాక నిఘంటువు చెప్తున్న అర్థం ఏమిటంటే ప్రసన్నో కరటి ముఖ అని చెప్తోంది. ప్రసన్నం అంటేనే ఏనుగు ముఖము అని అర్థం. కనుక ప్రసన్నవదన అంటే ఏనుగు ముఖంతో ప్రకాశించేవాడు అని అర్థం అన్నమాట. అయినా విష్ణువే, విశ్వవ్యాపక పరతత్వమే విష్ణువు. కనుక తత్వతః విష్ణువు ఎవరో గణపతి అతడే. అలాగే లక్ష్మి అంటే ఆ గణపతి యొక్క శక్తి అని. కనుక లక్ష్మీ గణపతి అంటే శక్తి సహితుడైన గణపతి. ఈ లక్ష్మి అనే శక్తినే వల్లభ అని పేరుతో వల్లభ గణపతి ఉపాసన కూడా మనకు చెప్పబడుతుంది. ఈ వల్లభ గణపతి రూపం ఎలా ఉంటుందంటే పది చేతులతో ప్రకాశిస్తూ ఉంటాడు. నిజానికి పదకొండు చేతులు అనొచ్చు, ఎందుకంటే ఇటు ఐదు చేతులుంటాయి, ఇటు ఐదు చేతులుంటాయి, మధ్యలో తొండం, ఆ తొండం కూడా ఆయనకి చెయ్యే, దాంతో కలిపితే పదకొండు చేతులు అనమాట. ఈ పదకొండు చేతుల్లో ప్రకాశించే గణపతిలో మొత్తం ఐదుగురు మిథున దేవతలు ఉన్నారన్నాడు. మిథునం అంటే జంట, ఐదు జంట దేవతలు ఉన్నారట, అంటే పది మంది దేవతలు ఉన్నారు ఇందులో. అది చాలా అద్భుతమైనటువంటి గణపతి రూపం. దాన్ని శ్రీ విద్యా గణపతి అని కూడా అంటారు. ఆ గణపతి స్వరూపంలో వల్లభ గణపతి అని చెప్పబడేది కూడా ఆ స్వరూపమే. ఇందులో పది చేతులను మనం పరిశీలిస్తే పైన రెండు చేతుల్లో చక్రము శంఖము పట్టుకుని ఉంటాడు. తర్వాతి రెండు చేతుల్లో శూలము పాశము ధరించి ఉంటాడు. అటు తర్వాతి రెండు చేతుల్లోని చెరకు విల్లు నల్ల కలువ ధరించి, అటు తర్వాత వరికంకులు గద ధరించి ఉంటాడు. ఆ క్రింద ఉన్న రెండు చేతుల్లో అంటే కుడివైపు ఒక చెయ్యి, ఎడమవైపు ఒక చెయ్యి, బీజాపూరము దంతము ధరించి ఉంటాడు. మధ్యలో ఉన్న తొండములో రత్నములన్నీ పొదిగినటువంటి అమృత పాత్రను ధరించి ఉంటాడు. ఈ స్వరూపంలో విశేషం ఏమిటి అంటే పైన రెండు చేతులు అంటే కుడి ఎడమల్లో ఉన్న రెండు చేతుల్లో చక్రము పద్మము ధరించడంలో విశేషం ఏమిటంటే అది విష్ణు తత్వాన్ని తెలియజేస్తుంది, లక్ష్మీనారాయణ తత్వం తెలియజేస్తుంది. తర్వాత శూలము పాశము శివపార్వతుని తెలియజేస్తుంది. అటు తర్వాత ఉన్నటువంటి చెరకు విల్లు నల్ల కొలువ రతీ మన్మథుల్ని తెలియజేస్తుంది. అంటే సృష్టిని నిర్వహించేటువంటి కామశక్తి దాని ద్వారా ప్రకటింపబడుతోందన్నమాట. అటు తర్వాత భూమి వరాహాన్ని తెలియజేసేవే వరికంకులు గద, భూమి వరాహ దేవత, పృథ్వీకి సంబంధించిన తత్వం అది. ఆ తర్వాత పుష్టి పుష్టిపతి అనే దేవతా విశేషాన్ని తెలియజేస్తూ బీజాపూరము ఏకదంతము కనబడతాయి మిగిలిన రెండు చేతుల్లో. ఇక ఆ మధ్యలో ఉన్నటువంటి రత్నకలశం అమృతం ఉందే అది మోక్ష ప్రాప్తి, కైవల్య ప్రాప్తి, బ్రహ్మానంద ప్రాప్తిని తానే అందజేస్తానని తెలియజేసేటువంటిది. ఇప్పుడు మీరు చూస్తే మొత్తం ఆయన సర్వదేవమయుడుగా ఇక్కడ సాక్షాత్కరిస్తున్నాడు. కనుక ఉపాసించేటప్పుడు ఒక్కొక్క మంత్రం అనేటప్పుడు ఒక్కొక్క మూర్తి ఉంటుంది. ఆ మూర్తిలో మళ్ళీ ఆ పరతత్వం, సర్వదేవతామయమైన పరతత్వం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో గమనించారు కదా. ఈ విధంగా స్వామి యొక్క రూపం శరీరమంతా జగత్తుని తెలియజేస్తే తురీయమైనటువంటి పరబ్రహ్మమును శిరస్సు తెలియజేస్తుంది. అది మొదలుకొని గణపతి యొక్క రూపాలలో ఇన్ని విశేషాలున్నాయి. అందులో ప్రత్యేకించి నర్తన గణపతి అని ఒక స్వరూపం ఉంది. నర్తన గణపతి అంటే తాండవించే గణపతి. ఈ తాండవించే గణపతి స్వరూపాన్ని ధ్యానం చేసిన ఆ విగ్రహాన్ని ఇంట్లో ఉంచుకున్నప్పటికీ కూడా ఎంతో విశేషం. తాండవ గణపతి ధ్యానం ఆనందాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది అన్నారు. ఎప్పుడైనా ఎవరైనా ఎప్పుడు తాండవం చేస్తారు? ఆనందం బాగా ఉన్నప్పుడు చిందులు వేస్తారు. అలాగే గణపతి చిందులు వేయడంలో చాలా అందం ఉంది. ఎందుకంటే ఆ బొజ్జ, ఆ గుజ్జు రూపం, వీటితో ఆయన చిందులు వేస్తుంటే చూడడానికి చాలా ముచ్చటగా ఉంటుంది. కనుక ఆనందప్రదాయకమైన తాండవ గణపతి యొక్క స్వరూపం అన్నారు. అలాగే సృష్టిలో ఉన్నటువంటి లయ కాలం, కాలం అంతా లయాత్మకమైనటువంటిది. కాలం లయాత్మకం కనుకే సూర్యుడు, చంద్రుడు, ఋతువులు ఇవన్నీ ఒక లయాత్మకమైన గమనంతో వెళుతూ ఉంటాయి. అలాగే మన ఊపిరి కూడా లయాత్మకమైన గమనంతోనే ఉంటుంది. ఈ లయాత్మకమైన గమనం కలిగేటువంటి పరబ్రహ్మతత్వమే గణపతి స్వరూపంలో నర్తన చేస్తూ కనబడుతూ ఉంటుంది మనకి. నాట్యం లయాత్మకం కదా, అందులో ఆయన నటరాజు పుత్రుడాయే కనుక తండ్రి పోలిక చాలా చూపిస్తూ ఉన్నాడనమాట. అందుకే ఆ గణపతి యొక్క నర్తన సౌందర్యాన్ని వర్ణిస్తూ మనకి త్యాగరాజస్వామి చాలా గొప్ప కీర్తన రచించారు. శ్రీ గణపతిని సేవింపరారే శ్రితమానవులారా, వాగాధిపాది సుపూజల చేకొని బాగా నటింపుచూ వెడలిన శ్రీ గణపతిని సేవింపరారే. పనస నారికేళాది జంబూ ఫలముల నారగించి ఘనతరంబుగను మహిపై పదములు గల్లు గల్లన నటించి అనయము హరు చరణయుగములను హృదయాంబుజముల నుంచి వినయమునను త్యాగరాజ వినుతుడు వివిధ గతుల ధిత్తళాంగుమని వెడలిన శ్రీ గణపతిని సేవింపరారే అని నర్తన గణపతిని త్యాగరాజస్వామి కీర్తన చేశారు. అదేవిధంగా సంస్కృత కవి నర్తన గణపతి సౌందర్యాన్ని వర్ణిస్తూ సరత్న హేమ ఘంటికా నినాద నూపురస్వనై మృదంగతాళనాద భేద సాధనానురూపత ధిమిధిమిత్తతోంగ తోంగ ధేయి ధేయి శబ్దతో వినాయక శశాంక శేఖరాగ్రత ప్రణుచ్యతి అన్నారు. చంద్రశేఖరుని ముందర చిందులు వేస్తున్నటువంటి ఆ గణపతిని చూసి పులకించిపోయి భక్తుడు గానం చేశాడు. ఆదిశంకర భగవత్పాదులు కూడా గణపతిపై అనేక రకములైన రచనలు చేశారు. అందులో ఆ యోగమూర్తి అయిన గణపతి యొక్క నాట్య వైభవం ధ్వనించేలాగా చక్కటి పంచరత్న స్తుతి కూడా చేశారు. నితాంత కాంత దంత కాంతిమంత కాంత కాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం అని కీర్తించారు ఆ గణపతిని. ఇలాంటి గణపతి క్షిప్రప్రసాదిగా, పైగా పిలిచితే చాలు పలికేటటువంటి సులభ ప్రసన్నుడిగా సాక్షాత్కరిస్తున్నాడు. ఎంతటి సులభ ప్రసన్నుడా స్వామి! ఆయన పూజించడానికి ఏమీ కష్టాలు పడక్కర్లేదు. ఎక్కడ పెడితే అక్కడ కనబడేటువంటి గరిక పోచలు ఒక నాలుగు వేస్తే సంతోషిస్తాడు స్వామి. అంత సులభ ప్రసన్నుడైనటువంటి వాడు. ఉండ్రాళ్ళు, కొబ్బరి, అరటిపళ్ళు మొదలైనవి నివేదన చేస్తే ఆ విఘ్న సంహారకమైనటువంటి గణపతి తత్వం అనుగ్రహించుతుంది. మరొక విశేషం ఏమిటంటే, మనం ఇంట్లోంచి బయటకు వచ్చేటప్పుడు, బయట నుంచి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు గణపతి కనబడేలాగా ఉండాలి. అంటే మన ఇంటి గుమ్మం పైన గణపతి యొక్క ప్రసన్న స్వరూపాన్ని విగ్రహ రూపంలో గాని పటం రూపంలో గాని ఉంచి నిరంతరం నమస్కారం చేసి సర్వ విఘ్నములు తొలగి విజయాలు కలుగుతాయి. బయటికి వెళ్ళేటప్పుడు ఆ గణపతిని నమస్కరించి బయటకు వెళ్ళినా, లోపలికి వచ్చేటప్పుడు అలాగే నమస్కరించి లోపలికి వచ్చినా, ఇంటా బయట కూడా అన్నీ అనుకూలించేలా చేసేటువంటి వాడు గణపతి. అందుకే గణపతి యొక్కని అనుగ్రహం ఉంటే అన్ని అనుగ్రహిస్తాయని చెప్పారు. ఆయన హేరంబ గణపతి అన్నారు. హేరంబ గణపతి అనేది కూడా విశేషం. హేరంబ గణపతికి అర్థం ఏమిటి అంటే శివుని చెంత నడయాడేటువంటి గణపతి అని ఒక అర్థం నిఘంటుకారులు చెప్పారు. మరొక అర్థం పురాణం చెప్తోంది. దీనార్థవాచక హేశ్చ రంభ పాలకవాచక అని చెప్పారు. దీనార్థవాచక హేశ్చ, హే అనే శబ్దము దీనుల్ని తెలియజేస్తుంది. రంభ అంటే పాలకుడు అని అర్థం. హేరంబ అంటే దీనబాంధవుడు అని అర్థం. ఎవరి కష్టాల్లో ఉంటే వారికి బాంధవుల్లా వచ్చి ఆదుకుంటారట. అందుకే హేరంబుడు అని కూడా అన్నారు. ఆ గణపతిని మంత్రశాస్త్రంలో ఉచ్చిష్ట గణపతి అని అన్నారు. ఉచ్చిష్ట గణపతి అంటే ఎంగిలి గణపతి అని అర్థం. ఇదేంటంటే వినడానికి అదోలా ఉంది అనిపిస్తుంది మనకి, కానీ ఇందులో చాలా తత్వం ఉంది. తాంత్రికంగా ఉచ్చిష్ట గణపతి ఉపాసనలో ఏవో చాలా విధానాలు ఉన్నాయి, అవి పక్కన పెడదాం. మనకి తాంత్రికం కన్నా తాత్వికం చాలా ప్రధానం. తత్వం తెలిసి ఉపాసించేవాడినే భగవంతుడు అనుగ్రహించి అన్ని ఫలాలు ఇస్తాడు. కనుక తత్వం తెలియాలి. ఉచ్చిష్ట గణపతి అంటే ఎంగిలి గణపతి, చాలా విశేషమైన పదం ఇది. గణములు అంటే దేవతలు, ప్రపంచము, గణములు ఇన్ని అర్థం చెప్పుకున్నాం. మరొక అర్థం ఏమిటంటే గణములు అంటే అక్షరములు అని అర్థం. గణపతి అంటే అక్షరపతి అని అర్థం అనమాట. ఎందుకంటే ఓంకార స్వరూపుడు కదా. ఓంకారము అక్షర గణములన్నిటికీ ప్రభువు లాంటిది.
ఈశ్వరుడు లాంటిది. కనుక అక్షరములకు అధిపతి అయినటువంటి ఓంకార స్వరూపుడే గణపతి కనుక అక్షరపతి. అక్షరాన్ని గణాలనొచ్చు. ఒక్కసారి చూడండి, కొన్ని అక్షరాలు తీసుకుని ఒక పదం తయారు చేస్తాం, కొన్ని పదాలతో ఒక వాక్యం చేస్తాం, ఆ వాక్యాలతో కావ్యాలు పుట్టిస్తాం, తర్వాత గ్రంథాలు రచిస్తాం, ఎన్ని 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 చేస్తాం. వేదాలు మొదలుకుని పురాణాలు, ఇతిహాసాలు, మంత్రశాస్త్రాలు ఇవన్నీ ఏమయ్యాయి? గణములే కదా. ఇన్ని గణాలు రావడానికి కారణం అక్షర గణాలు. కనుక ఈ అక్షరపతే గణపతి అని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. అక్షరములన్నీ గణపతి యొక్క స్వరూపములే అయినప్పుడు ఈ అక్షరాలు ఎలా పలుకుతున్నాయో మీరు చూడండి. అప్పుడు ఉచ్చిష్ట గణపతి బాగా అర్థమవుతాడు. అక్షరములు పలుకుతున్న విధానం, మన నాలిక నోరు, ఆ నోట్లోని కదులుతున్నవి శబ్దములు రకరకములుగా కదులుతూ ఉంటాయి. అప్పుడే మనకు బయటకు శబ్దాలు వినబడతాయి. ఎక్కడో మనకి హృదయ కుహరాల్లోంచి వచ్చిన భావం మన శరీరాంతర్గతంగా నాదశక్తి కలయిక వల్ల మాటలుగా బయటకు వినబడతాయి. ఆ మాటలు వినబడ్డానికి కారణం ప్రధానంగా ఈ నోటిలో ఉన్న దవడలు, పెదవులు, దంతాలు, వాటి నడుము తిరుగాడే నాలిక, ఇవి కారణమయ్యాయి. ఇందులో వచ్చే అక్షరాలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? నోట్లోంచి వస్తున్నాయి కదా. నోట్లోంచి ఏది వచ్చినా దాన్ని ఏమంటాం? ఎంగిలనే అంటాం మనం. మరి నోట్లోంచి వచ్చే అక్షరాలన్నీ ఎంగిలి కాక ఏమవుతాయి? కనుక ఉచ్చిష్ట గణపతి అంటే మన నోటి వెంట వెలువడే పలుకులకి పతి అయినటువంటి వాడు ఉచ్చిష్ట గణపతి అని చెప్పారు.